ప్రజాస్వామ్యానికి ఊపిరి అయిన ఓటు హక్కుని ప్రజలే కలుషితం చేస్తే దాని ఫలితం ఒక మహమ్మారై ప్రజల్నే కబళిస్తుంది. ఇది మన జీవితాలను శాసించే ఒక ఓటు కథ.
ఏంటి ఆఫీసర్, మంచి ఆనందంగా ఉన్నావు?
సర్పంచ్ గారు, సర్పంచ్ గారు, ఈసారి మన పంచాయతీకి భారీగా నిధులు వచ్చాయి. ఇకపైన హాస్పిటల్స్, కాలువలు, రోడ్లు అన్నీ విపరీతంగా బాగు చేస్తాం.
చదువుకున్నంత పెద్ద ప్రాబ్లం అయ్యా, ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. ఇది మనకు వచ్చిన నిధులు. ఓకే, ఇది మీ వాటా, దీన్ని మర్చిపోండి.
ఏంటమ్మా ఎప్పుడు ఊరికి వచ్చావు?
ఇప్పుడే వచ్చాను బాబాయ్.
మరి ఏ- ఏ సంగతిరా మరి చదువుకొని పైకి వెళ్ళిపోతుంటే మరి మరి ఇక్కడ ఎవరు బాగు చేస్తారండి?
ఏంటి ఊరి సంగతులు? ఇప్పుడు వచ్చాను కదా బాబాయ్, నేను వచ్చాను కదా, చూద్దాం ఇక్కడ నుంచి.
మందేస్తూ సిందేరా, సిందేస్తూ మందేరా. ఇందు మూలంగా తెలియజేయింది ఏమనగా, మన ఊరు గ్రామ పంచాయతీకి ఎలక్షన్స్ వచ్చాయహో. ఏంటి, మా ఊరు పంచాయతీకి ఎలక్షన్లు వచ్చాయా? అయితే మా బోర్డు తాగుబోతులందరికీ పండగే పండగ, పండగే పండగ.
ఎవరో ఎందుకు రాజు, ఈసారి నువ్వే పోటీ చేయి.
మీ అందరి కోరిక మేరకు ఎలక్షన్లో నేను తప్పకుండా పోటీ చేస్తాను.
ప్రెసిడెంట్ గారు బాబు, మన ఊర్లో ఎలక్షన్ అంటున్నారు బాబు.
మనం గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రెసిడెంట్ మనమే పరా, మళ్ళీ ముప్పై సంవత్సరాలు ప్రెసిడెంట్ మనమే. మనకు పోటీ ఎవడరా మన ఊర్లో? మన పోటీగా ఎవడు నిలబడరా.
బాబు. మరి ఆ రాజుగారిని నిలబెడదాం అంటున్నారు బాబు, ఊరు జనం అందరూ అనుకుంటున్నారు బాబు.
ఆడా ఆడా కుర్ర కొంక, ఆడు మనకు పోటీ ఏట్రా? లే.
అనియా, ఊర్లో ఓట్లన్నీ ఆ రాజుగారికి వేస్తాను అంటున్నారు. ఇప్పుడు ఏం చేద్దాం?
చూడు తమ్ముడు, మన ఆయుధాలు మనకు ఉన్నాయి, నువ్వైతే ఏం కంగారు పడకు, ఓకే?
ఆయుధాలా? ఏ ఆయుధాలు అనియా? ఎక్కడ?
అదేరా, డబ్బు, మందు, కులం, ఈ మూడే మన ఆయుధాలు. ఓకే?
ఓకే అన్నయ్య.
ఇప్పుడు నువ్వు వెళ్ళి మన కులపోళ్ళందరినీ పిలిపించి మీటింగ్ పెట్టి, ఈసారి మనం కానీ ఓడిపోయేలా ఉంటే మన కులపోల తాలూకా పవర్ పోద్దని, మనల్ని వాళ్ళంతా అవమానిస్తారని చెప్పి వాళ్ళందరినీ రెచ్చగొట్టు. రెచ్చగొట్టి ఆ ఓట్లన్నీ కూడా మనకే పడేలాగా చేయవలసిన బాధ్యత అంతా నీది.
అలాగే అలాగే అన్నయ్య, అలా చేద్దాం.
ఓకే? ఇక్కడ తాగిపోతే బొట్టెట్టుకుని బయలుదేరా, ఎక్కడికి వెళ్తున్నావు?
బాబు ఈరోజు ఎలక్షన్ కదా బాబు, ఓటేద్దామని వెళ్తున్నాను బాబు.
సరే సరే, ఈ క్వార్టర్ తీసుకొని ఆ ఓటు ఏదో మనకే వేసేసిరా.
బాబు క్వార్టర్ తీసుకోకూడదు బాబు, మందు వేయకుండా ఓటేద్దాం అనుకుంటున్నాను బాబు.
సరే సరే సరే, రెండు క్వార్టర్లు తీసుకో.
బాబు నేను రెండు క్వార్టర్లతో కొనేద్దాం అనుకుంటున్నాను బాబు. ఈసారి ఆ రాజుబాబు ఓటేద్దాం అనుకుంటున్నాను బాబు.
తాగుబోతులు కూడా మారిపోయారురా. ఆ పులి బోట్లు అట్టుకెళ్ళి వెళ్ళు
బాబు బాబు ఫుల్ బాట్లా బాబు నాకే బాబు.
వెళ్ళు వెళ్ళి.
నీకేరా, ఎంజాయ్ చేయి.
ఈ సుబ్బులు గాళ్ళు అటు నిజాయితీ పోరండి, మీరు ఫుల్ బాటిల్ ఎట్టు కొనేశారు బాబు. మీరు దేవుడు బాబు, మీరు దేవుడు. ప్రెసిడెంట్ గారికి జై, ప్రెసిడెంట్ గారికి జై.
ఈరోజు ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, మన కుర్రోళ్ళందరినీ పిలిపించి ఓటంతా మనకేసేలాగా ఇక ఈ డబ్బులన్నీ మొత్తం కుర్రోళ్ళందరికీ ఇచ్చి ఓట్లు మనకేసేలా చూడు.
సరేనా సరే.
ఎవడే సీరియస్ పబ్జీ ఆడుతుంటా? ఏరా, ఇక్కడే ఇంటి దగ్గర ఉన్నాను. నువ్వేడిదే సీరియస్ ఆడుతుంటే ఓటు అది ఇది అనుకుంటున్నాను. ఓటేసి ఏమన్నా ఉద్ధరించాలి చెప్పు.
పంచాయతీ ఎన్నికల తంతు పూర్తయింది. నిర్లక్ష్యం, కులం, డబ్బు, మద్యం మధ్య నలిగిన ఓటు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ మళ్ళీ పాత వ్యక్తినే గెలిపించింది.
ఏమైందన్నయ్య?
అదే పవన్ గాడు చెట్టు మీద రెండు పడిపోయాడు.
అంబులెన్స్ ఫోన్ చేయలేదా మరి?
చేశాను, మన ఊర్లో రోడ్స్ అవి బాగాలేవు, మీ ఊరు రావడం అవ్వదు అంటున్నారు.
ఇప్పుడు ఎలా మరి? మనం ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్దాం పదా.
అదే సర్పంచ్ పద ఒకసారి వెళ్దాం.
ఏంట్రా ఊర్లో అందరూ కట్టకట్టుకుని వచ్చారు?
ప్రెసిడెంట్ గారు, మా ఫ్రెండ్ చెట్టు మించి పడిపోయిన అంబులెన్స్కి ఫోన్ చేస్తే మీ ఊర్లో రోడ్లు బాగాలేవు రామన్నారు. దానికి కారణం మీరే.
నీకు ఓటు హక్కు ఉందా?
లేదు.
ఓటు హక్కు లేకపోతే అడిగే అర్హత నీకు లేదు. వెళ్ళొచ్చు.
నాకు ఓటు ఉంది,
ఓటేసావా?
వేయలేదు.
<laughs> ఓటు వేయకుండా ఓటు ఎందుకురా నీకు? వెళ్ళ.
ప్రెసిడెంట్ గారు, నేను మీకే ఓటేసాను ప్రెసిడెంట్ గారు.
వేసారు వేసారా? పుల్లి బాటిల్ తీసుకొని పుల్లు తాగేసి వేసావు. నీకు మాట్లాడే హక్కు నీకెక్కడిదిరా? అందరూ వెళ్ళి ఆడు బతుకున్నాడో చచ్చాడో చూసుకోండిరా, పోండ్రా.
ముందు ఆడ ఎలా ఉన్నాడో చూసేద్దాం, పదండి రా, పదండి. దురదృష్టం కొద్దీ చెట్టు మీద నుండి పడిన వ్యక్తి చనిపోయాడు.
రే, దీని అంతటికీ కారణం ప్రెసిడెంట్ గాడేరా. ఊర్లో రోడ్లు లేకపోవడం వల్ల అంబులెన్స్ కూడా ఈ రోజు ఊర్లోకి రాలేదు. అంబులెన్స్ కానీ ఊర్లోకి వచ్చేంటే మన ఫ్రెండ్ బతికేవాడు ఈ రోజు. దీని అంతటికీ కారణం ప్రెసిడెంట్ గాడే. రెండు అందరం వెళ్ళి ఆడంతా చూద్దాం రండి.
అవును
అవును అవును అవును.
బాబు గారు, బాబు గారు మీకు ఏం తెలియదు, పక్కెళ్ళండి.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఆ ప్రెసిడెంట్ గారు అంతా చూస్తాం ఈ రోజు, మీరు పక్కెళ్ళండి, మీకు ఏం తెలియదు.
ఆగండి ఆగండి. తప్పంతా మీరు చేసి ప్రెసిడెంట్ గారిని అడిగితే ఎలాగా?
మేమేం తప్పు చేసాం? మేమేం తప్పు చేసాం?
తప్పంతా మీరే చేశారు.
ఏం చేసాం? మేమేం చేసాం?
ముందు నువ్వు పద్దెనిమిది సంవత్సరాల నుండి ఓటు నమోదు చేసుకోకపోవడం అది నీ తప్పు. ఓటు హక్కు ఉండి ఓటు వినియోగించకపోవడం అది నీ తప్పు. తర్వాత మీరు మందుకి డబ్బుకి అమ్ముడుపోయి ఓటేసిన మీది తప్పు. తప్పులన్నీ మీరు చేసి మీరందరూ కలిసి ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్తారా?
అవును బాబు, తప్పంతా మేమే చేసాం.
అవును, పద్దెనిమిది సంవత్సరాలు నిన్న నా ఓటు నమోదు చేసుకోకపోవడం నాదే తప్పు. నేను ఇప్పుడే వెళ్ళి నా ఓటు నమోదు చేసుకుంటాను.
ఓటు హక్కు ఉండి కూడా వేయకపోవడం నాదే తప్పు. ఇక మీద ప్రతి ఎలక్షన్స్ కి నా ఓటు వినియోగించుకుంటాను.
అవును బాబు గారు, ఓటు ఉండి కూడా నా ఓటుని మందుకు అమ్ముకోవడం నాదే తప్పు. ఇకపై ప్రతి ఎన్నికల్లో కూడా మద్యం సేవించకుండా ఓటుని మంచి వ్యక్తికే వేస్తాను బాబు.
ఓటు అనేది మన రాజ్యాంగం కల్పించిన ఒక అమూల్యమైన హక్కు. దాన్ని సక్రమంగా వినియోగించుకొని గ్రామ, రాష్ట్ర మరియు దేశ అభివృద్ధికి పాటుపడాలని అందరం కూడా ప్రతిజ్ఞ చేద్దాం.
భారతదేశ పౌరుడైన నేను ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత నిష్పక్షపాత ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబడతానని మతం, జాతి, ప్రాంతం, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
భారతదేశ పౌరుడైన నేను ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబడతానని మతం, జాతి, ప్రాంతం, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.